నేడు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కొండాయిపాలెం మరియు వేదాయపాలెం రైల్వే గేటు వద్ద అండర్ బ్రిడ్జీల నిర్మాణం కోసం deputy chief engineer PV Ramanarao, MLA Kotamreddy శ్రీధర్రెడ్డితో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రిడ్జి పనుల పురోగతిపై, సాధ్యాసాధ్యాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి ప్రయత్నంతో ఈ బ్రిడ్జీలకు ఎప్పుడో అనుమతులు మంజూరయ్యాయన్నారు. వీలైనంత త్వరగా బ్రిడ్జి పనులు పూర్తి చేస్తామన్నారు. అనంతరం రూరల్ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే కృషితో ఎన్నో ఏళ్ల కలైన Kondayipalem gate, Vedayapalem gate underpass పనులు సాకారమయ్యాయన్నారు. స్థల సేకరణలో కొన్ని ఇబ్బందులు ఎదురవడంతో ప్రస్తుతం ముందుకు సాగలేదన్నారు. త్వరలో సమస్యలను పరిష్కరించుకుని బ్రిడ్జీల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ వైవో నందన్ మాట్లాడారు. ఈ సమావేశంలో RDO N Anusha, municipal, revenue, electrical, railway శాఖల అధికారులు పాల్గొన్నారు.
నెల్లూరులో ఒక 2 గేట్లు ఉన్నాయి, ఎన్సీ గేట్స్ 112, 113 అనే 2 ఎన్సీ గేట్స్ ఉన్నాయి.
కలిపెట్టబాక నా పడుతున్నా.
కొండాయపాలెం, వేదాయపాలెం గేట్లు. వాటిని ఆర్యూబీ ప్రపోజల్స్ కింద చాలా కాలం క్రితమే ఆల్రెడీ ప్లాన్ సిద్ధం చేసి మేము ప్రపోజల్స్ పంపించున్నాము. వాటిలో ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ కొన్ని చాలా కాలంగా నలుగుతూ ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దానిలో ఎంత మేరకు ఎవరికి తక్కువ అసౌకర్యంతో ఎంత తొందరగా వేగంగా రెండు ఆర్యూబీలని కన్స్ట్రక్షన్ చేసేదానికి పరిష్కార మార్గాలు వెతికే పనిలో అందరి డిపార్ట్మెంట్లు అన్నీ కలిసి ఇక్కడ ఎమ్మెల్యే గారు మీటింగ్ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు తదుపరి ఇక్కడ సర్వే జరుగుతుంది. ఈరోజు సాయంత్రానికల్లా ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నటువంటి కొండాయిపాలెం మరియు వేదాయపాలెం రైల్వే అండర్ బ్రిడ్జి సంబంధించి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ అధికారి అనుష గారు, ఆర్అండ్బి, మా రైల్వే, ఎలక్ట్రిసిటీ ఆల్ డిపార్ట్మెంట్స్ వారు ఒక సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆర్యూబీస్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసుకొని వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ఒకటికి రెండు సార్లు దాన్ని రివ్యూ చేసుకొని వన్స్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఎటువంటి అవాంతరాలు లేకుండా సకాలంలో ప్రాజెక్టు పూర్తయ్యేందుకు కావాల్సినటువంటి అన్ని చర్యలకు సంబంధించి ఒక సమన్వయ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం. ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోతున్న కొండాయిపాలెం గేటు కానీ, అదేవిధంగా కరెంట్ ఆఫీస్ సెంటర్ గేటు, ఈ రెండింటి గురించి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు గత 1.5 సంవత్సరంగా నిరంతరం కూడా అటు ప్రభుత్వంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కానీ, పార్లమెంట్ సభ్యులు సిపిఆర్ గారితో, రైల్వే అధికారులతో కూడా నిత్యం సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా ఆ ఆర్యూబీలు రావడానికి, రైల్వే అండర్ బ్రిడ్జిలు రావడానికి ఏవైతే అవసరాలు ఉన్నాయో, అదే ల్యాండ్ కానీ, ఎలక్ట్రికల్ పోలు షిఫ్టింగ్ కానీ, యూటిలిటీ షిఫ్టింగ్ కానీ, దానికి సంబంధించి సర్వీస్ రోడ్లు కానీ ఏమేమి అవసరం ఉన్నాయో దాని మీద ఇప్పటికే చాలాసార్లు కూడా మాట్లాడాం. ఈరోజు ప్రత్యేకంగా విజయవాడ నుంచి వచ్చిన డిప్యూటీ సిఈ రమణరావు గారు, అదేవిధంగా రైల్వే నగర కమిషనర్ నందన్ గారు, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈరోజు దీని మీద అందరు అధికారులతో కూడా రివ్యూ చేయడం జరిగింది. తప్పకుండా వస్తుందని, పరిష్కారం దొరుకుతుందని ఆశాజనకంగా ఉన్నాం. ఈవినింగ్కి ఒక క్లారిటీ వస్తుంది. దీని మీద తర్వాత కూడా మీకు పూర్తి వివరాలతో తెలియజేస్తాను కూడా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.